Nizamabad జిల్లా తాజా వార్తలను ఎప్పటికప్పుడు మీకు అందించే జే సిక్స్ మీడియా న్యూస్కి స్వాగతం. మత్తు పదార్థాల సరఫరాను ఉపేక్షించేది లేదని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నిజామాబాద్ జిల్లాలో మోర్తాడు, భీంగల్, ఆర్మూర్ పట్టణాల్లో నిర్మించిన ఎక్సైజ్ భవనాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని నూతన భవన సముదాయాలను ప్రారంభించారు. మొదటగా ఎక్సైజ్ ప్రొహిబిషన్ మోర్తాడు కార్యాలయాన్ని ప్రారంభించడానికి విచ్చేసిన ఆయనకు జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, బాల్కొండ, ఆర్మూర్ నియోజకవర్గాల కాంగ్రెస్ ఇన్ఛార్జీలు ముత్యాల సునీల్ కుమార్, ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డిలు పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించిన మంత్రి జూపల్లి ప్రత్యేక పూజలు చేసి నూతన భవన ప్రారంభోత్సవం చేశారు. ఎక్సైజ్ శాఖ పనితీరును, వివరాలను ఎక్సైజ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ బాల్కొండ నియోజకవర్గంలో గంజాయి సరఫరా లేదని, మాదక ద్రవ్యాల వినియోగం సంపూర్తిగా నివారించామన్నారు. కళ్ళులో కలిపే ఆల్ఫా జోమ్ రసాయనిక పదార్థాల నివారణకు చర్యలు తీసుకుంటామని వివరించారు. ప్రభుత్వాల వైఫల్యం వలె ప్రజలు మత్తు పదార్థాలకు బానిసలయ్యారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ చైర్మన్లు సుంకిట అన్వేష్ రెడ్డి, తాహేర్ బిన్ సందీప్, ఆర్డీఓ రాజాగౌడ్లతో పాటు ఎక్సైజ్ అధికారులు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు. పదపదయే హర హర మహాదేవ హర భోలా శంకర భగవానికి. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై. నమో బ్రహ్మణే నమో బ్రహ్మణే నమో అస్మగ్నే నమః పృథివ్యై నమో ఔషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే. వేసి నమస్కారం చేసుకోండి. అక్షింతలు వేసేసి అక్షింతలు వేయి శిలాఫలకం పైన అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి సార్. ఓం హరి ఓం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం త్రయంబకమిజామహే సుగంధిం అమాటు బలిప్రదానం కరిష్యే.
అయిపోయింది అక్కడ కత్తెర ఒకటి చాలు.
అటు ముక్క పెట్టండి సార్, టెంకాయ కొట్టేసేయండి. సార్కి సీజర్ ఇవ్వండి అమ్మ, అక్కడ ఆ ప్లేట్ ట్రే ట్రేలో ఉంది, ఆ సీజర్ ఇవ్వండి అమ్మ సార్కి. సార్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేయండి సార్. నేను సార్ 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 ఓం ప్రణో దేవి సరస్వతి వాజే బిర్వాజినీపతి దీనామవిశ్వో.
అంటూ సక్రమంగా నడుస్తున్నట్టే కదా, అవునా? ఇక్కడ నూతనంగా ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ బిల్డింగ్ ఇక్కడ ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇక్కడ నేను ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నేను దాని డీటెయిల్స్ తీసుకున్నాను. ఇక్కడ గంజాయి అనేది లేదు, ఇతర మాదక ద్రవ్యాల ఊసు లేదు, కేసెస్ కూడా లేవు. ఒకటే ఒక కేసు ఏంటంటే టూ మంత్స్ బ్యాక్ అతని మీద కేసు పెట్టడం జరిగింది, రిమాండ్ కూడా చేయడం జరిగింది. నేను ఇచ్చినటువంటి నిర్దేశం రాష్ట్రంలో ఎక్కడైనా అధికారులకు ఇచ్చింది, ఎక్కడ కూడా ఈ మాదక ద్రవ్యాల అడ్రస్ అనేది కనపడదు. ఇక దీని దరిదాపులో కూడా ఇవి ఈ ఇటువంటి గ్రామాలకు దరిచేరనీయదు. రెండవది, కళ్ళుల్లో కలిపేటువంటి ఆల్ఫా జోన్ కూడా అది కూడా హానికరమే. దాన్ని కూడా దాని సరఫరాదారులు ఎవరైతే ఉంటారో, ఎక్కడ చేస్తారో వాళ్ళపైన కూడా కఠినంగా వ్యవహరించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. స్పష్టంగా ఆదేశించడం జరుగుతుంది.
సార్ ఇంకోటి సార్.
లైసెన్స్ అంటూ లేవు. ఏదైనా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకునే కార్యక్రమం చెప్పడం జరిగింది ఇప్పటికే. అది బెల్ట్ షాపులైనా లేకపోతే ఇంకోటైనా డ్రగ్స్ అయినా ఆల్ఫా జోన్ అయినా ఏదైనా కూడా ఉపయోగించే సమస్య లేదు. ఈ గత ప్రభుత్వం గత ప్రభుత్వం అలవాటు చేసింది. పదివేల రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖను ఏలినవారు కేసీఆర్ గారి నాయకత్వంలో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు ఎక్సైజ్ శాఖ ఆదాయాన్ని పెంచడం జరిగింది. అంటే అలవాటు చేసింది. మరి ఈ అలవాటు మానుకోవాలంటే ఒక రోజు అయ్యేది కాదు కదా. ఓకే, సో చట్టపరంగా అన్ని ఏం చేయాలో చేస్తారు.
Keep watching your J six News Media.